నమస్తే అండి, YanamGodavariAtoZకు welcome అండి. ఈరోజు నాటుకోడి గుడ్లు మరియు ఇంకా పప్పు రొయ్యలు ఇగురు. పప్పు రొయ్యలు అంటే ఏంటనుకుంటున్నారా? ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే పప్పు రొయ్యలు ఏంటో మీకే తెలిసిపోతుంది. అందుకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. గోదావరి రొయ్యలు నాటుకోడి గుడ్లు ఇగురు ఎలా వండుకోవాలో ఇప్పుడైతే చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. నేనైతే ఎలా వండానో అలాగే వండుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇవేనండి గోదావరి పప్పు రొయ్యలు, టైగర్ రొయ్యలు అని కూడా అంటారు. మేమైతే ఎక్కువ పప్పు రొయ్యలే అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. వీటిని శుభ్రం చేసుకుని ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా చూసేయండి. ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి గుడ్లండి. కూరకు కావాల్సిన మసాలా, పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు. ఇంకా కూర వండడం స్టార్ట్ చేసేద్దాం. ఇగురు కూర కదండి, ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకుందాం. ముందుగా సలసలా మరిగిన నూనెలోకి చకచక గుడ్డు ముక్కలను వేసేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఈ గుడ్డు ముక్కలు వేపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, పేలుతాయి. అందుకని మూత పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే అవి పేలి మనమే పడితే బొబ్బలు వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టేసి ఇదే నూనెలోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని మంచిగా మగ్గే వరకు వేపేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం ఇంకా కూరకి సరిపడా ఉప్పుని వేసేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్. వేసేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే మూత కూడా పెట్టేసుకోవాలి, త్వరగా మగ్గిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మన ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రొయ్య ముక్కలను వేసుకోవాలండి. ఫస్ట్నే కారం వేసుకోకూడదు, అందుకే చెప్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు. బాగా చూసి ఫాలో అయ్యి వండుకుంటే అయితే మన కూర కూడా అంతే టేస్ట్ వస్తుంది. ఈ రొయ్యలు బాగా మగ్గే వరకు మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన రొయ్యల్లోకి ఇప్పుడు మసాలాను వేసుకోవాలండి. ముందుగానే పట్టేసుకున్నాం కదా, ఈ మసాలా కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు మసాలాను కూడా మగ్గనివ్వాలి. ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు మసాలాను మూత పెట్టుకోవాలి.
మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టేసింది కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్డు ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు మసాలాలో మగ్గనివ్వాలి. ఇంకా కూరలకే రాణి, రాణి ఎవరో తెలుసండి, కారం. కూరలకే రాణి. ఈ కారాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలండి. కారం అంతా కూరకు బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కూర ఉడకడానికి సరిపడా ఒక గ్లాసు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇగురు కూరలకి ఎప్పుడు తక్కువ నీళ్ళే వేసుకోవాలండి, పులుసు కూరలకు కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుని ఒక్కసారి మన కూరకు ఉప్పు సరిపోయిందా లేదా చూసేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. కూర అయితే అయిపోయి వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుంటుంది. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ముందుగానే ఉడకపెట్టుకున్న గుడ్డు చందమామలు ఉంటాయి కదండి, అవి ఇప్పుడు వేసుకోవాలి. ఆ చందమామలు స్టార్టింగ్లోనే వేసేస్తే కలిగిపోతుందండి. అందుకని ఇలా కూరంతా అయిపోయిన తర్వాత ఇంకా దించేసుకునే టైంలో వేసుకుని కలుపుకోవాలి. ముందుగా వేస్తే అవి కలిగిపోయి చిదిగిపోతే అస్సలు బాగోదు చూడడానికి. మేమైతే చందమామ అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. చూసారండి, గోదావరి పప్పు రొయ్యలు నాటుకోడిగుడ్లు కూర. ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరు కూడా ఒకేలా వండరండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు. అందుకే అందరూ వండిన వంట ఒకేలా ఉండదు, టేస్ట్ కూడా మారుతుంది కదా. అందుకేనండి ఫుల్ వీడియో చూడాలి. కరివేపాకు వేస్తున్నారా, కొత్తిమీర వేస్తున్నారా, మసాలా ఎలా వేస్తున్నారు, ఇలా అన్నీ చూసుకుంటే కనుక మేము వండినంత టేస్ట్గా మీకు కూడా వస్తుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్.